నమస్తే అండి, నా పేరు సాహిత్య. ఇది మా పాప. పాపకి నవంబర్కి త్రీ ఇయర్స్ వస్తాయి.
నేను చెప్పేస్తారా?
చెప్పు, నీ పేరు చెప్పు.
నా పేరు రూయి.
నేను ఫస్ట్ టైం మీరు టూ థౌజండ్ ట్వంటీలో వచ్చానండి. అప్పటికి ఇప్పటికి, ఇప్పుడు మళ్ళీ ఫైవ్ ఇయర్స్ తర్వాత వచ్చేసరికి అప్పటికి ఇప్పటికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా చాలా డెవలప్ అయ్యింది. అసలు నమ్మలేకుండా ఉంది, అంత అద్భుతంగా అనిపించింది. ఈసారి ఎక్కువ రోజులు ఉందామని వచ్చినాం కాబట్టి పాపను కూడా తీసుకొని వచ్చాను. పాపకి ఇది పాప చిల్డ్రన్ డైనింగ్ హాల్ ఇది. సో పాపకి బ్రేక్ఫాస్ట్ డిన్నర్ వచ్చేసి సెపరేట్గా ఉంటాయి. సో పాపకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ రాగి జావా,
ఏంటండి? మార్నింగ్ రాగి జావా, జొన్నలు,
ఇంకేమి ఉన్నాయి, పో మర్మరాలు, పోహా, ఇడ్లీ, చపాతి,
మరమలు, పోవా, ఇడ్లీ. నాకు చిన్న చిన్న ఇడ్లీ ఇష్టం తెలుసా?
దోశ.
అవును, చిన్న చిన్న ఇడ్లీ తెలుసా?
తెలుసు తెలుసు. సో పిల్లలకి బ్రేక్ఫాస్ట్ డిన్నర్ కూడా చాలా సెపరేట్గా పెట్టారు. సో పిల్లలకి అట్మాస్ఫియర్ చాలా బాగుంది, ఇంత గ్రీనరీ బాగుంది. వాళ్ళకి ఆడుకోవడానికి లాన్స్ అవి ఉన్నాయి కాబట్టి స్పోర్ట్స్ కాంప్లెక్స్లో ఈవినింగ్ వచ్చి డిస్క్తో లేకపోతే క్రికెట్ బ్యాట్ బాల్తో ఆడుకోవడానికి వాళ్ళకి కాలక్షేపంకి బాగుంది. ఇంకా బర్డ్స్, అక్వేరియంలో ఫిష్, డక్స్ అన్నీ చూసి కూడా వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. సో పిల్లల్ని తీసుకురావచ్చు, ఫ్యామిలీ అందరూ కలిసి రావచ్చు. సమ్మర్ వెకేషన్లో కానీ ఎప్పుడన్నా సరే చాలా అద్భుతమైన అవకాశం. పిల్లలకి చిన్నప్పటి నుంచి కూడా ఈ అలవాటు చేస్తే చాలా బాగుంటుంది. సో నేను ఫస్ట్ టైం టూ థౌజండ్ ట్వంటీలో WeightLoss కోసం వచ్చానండి. అప్పుడు ఇంటికి వెళ్ళాక naturopathy విధానం అందరూ ఫాలో అయ్యి మా పేరెంట్స్ కూడా థైరాయిడ్, డయాబెటీస్ అవి తగ్గడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ పోస్ట్ ప్రెగ్నెన్సీ WeightLoss కోసం తగ్గడానికి అనేసి వచ్చాను. సో మార్నింగ్ వచ్చేసి సిక్స్ టు సెవెన్ జాగింగ్ ఉంటుంది. జాగింగ్ ఇక్కడ శశిధర్ సార్ చేపిస్తారు. జాగింగ్ అన్ని డ్రిల్స్ ఉంటాయి, ఆ డ్రిల్స్ అవి చేస్తాను. తర్వాత బ్రేక్ఫాస్ట్ జ్యూస్ తాగేసి నైన్ టు టెన్ మళ్ళీ హై ఇంటెన్సిటీ వర్కౌట్స్ ఉంటాయి. దానిలో బాడీ వెయిట్తో వర్కౌట్స్ చేపిస్తారు. డిఫరెంట్ డిఫరెంట్ సెట్స్ అవి చేపిస్తారు, చాలా బాగుంటుంది.
సెక్షన్ చేపి
ఈవినింగ్ వచ్చేసి ఒబెసిటీ యోగాకి వెళ్తాము. ఒబెసిటీ యోగా కూడా చాలా బాగుంటుంది. మనకి రాజ్ గారి లెక్చర్స్ అయితే నేను అసలు మిస్ అవ్వను. చాలా సరదాగా చెప్తారు, చాలా ఇన్ఫర్మేషన్ ఇస్తారు. మనకి బయట కూడా ఇంత ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఒక్కొక్క డీటెయిల్గా ఎవరు చెప్పే వాళ్ళు ఉండరు.
చేస్తాను.
సో గ్రీన్ జిమ్ అనేది కూడా ఉంటుందండి మనకి.
నేను దీని చెప్తాను.
చాలా చెప్పు మరి,
దీని ఉంటుంది.
గ్రీన్ జిమ్లో నువ్వు హ్యాంగ్ చేస్తావా రాడ్తో? మీ ఫ్యామిలీతో అందరితో రండి, పేరెంట్స్ని తీసుకురండి, పిల్లల్ని తీసుకురండి.
సౌండ్ ఇస్తుందా
అందరూ family time get together spend చేసినట్టు ఉంటుంది.
అమ్మ? ఈ నొత్తితే ఏమొస్తుంది? ఈ నొత్తితే
ఎవ్రీ ఇయర్ వెకేషన్కి ఎక్కడో వెళ్తారు, దాని బదులు ఇక్కడ ఒక ఫిఫ్టీన్ డేస్ వస్తే మీకు చాలా అద్భుతాలు పొందుతారు. నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేశాను, మీరు కూడా చేస్తారని కోరుకుంటూ thank you. Bye చెప్పేసి.
బాయ్.